అండి, ఎలా ఉన్నారు? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి కళాకాండ్ స్వీటు. చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. అంతేకాదు చిక్కటి పాలతో చక్కగా మనం ఇలా రెడీ చేసుకుంటే ఇంటిల్ల పాది తినేసేయచ్చు అనమాట, చాలా ఇష్టంగా. చూసారు కదా ఎంత బాగుందో. దీని తయారీ విధానం చూసేయండి. ముందు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి డేషా పెట్టుకోవాలి. కొంచెం ఇట్లా నీళ్ళు ఉంచుకొని పెట్టుకోండి తడి తడిగా, ఎందుకంటే మనం పాలు వేసినప్పుడు తొందరగా అడుగు పట్టకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు చిక్కటి పాలు ఒక 2 లీటర్ల పాలు తీసుకోండి. ఇప్పుడు ఈ పాలని మనం తక్కువ మంట మీద ఇలా తిప్పుతూ మరిగిస్తూ ఉండాలన్నమాట. ఒక 2 పొంగులు రానిద్దాం ముందు. చూసారు కదా, పాలు మనకి 2 పొంగులు వచ్చినాయి అనమాట. ఈ టైంలో మనం ఒక అరకప్పు పంచదార తీసుకోవాలి. అంటే ఒక 100 గ్రాముల దాకా పంచదార తీసుకోండి. ఇప్పుడు ఇంకా బాగా మనం కలుపుతూనే ఉండాలన్నమాట దగ్గర నుంచొని. ఇలా ఈ పాలన్నీ ఇంకిపోవాలన్నమాట. చాలా చిక్కగా అయ్యేదాకా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. అది కూడా మీడియం మంట మీద సిమ్లో పెట్టుకుంటూ కలపాలి, లేదంటే అడుగు పడతాయి అన్నమాట పాలు. ఇలా చూసారు కదా, మన పాలు కొన్ని అయితే ఇనిగిపోయినాయి చూడండి. మనకి అంచులేమిటి తెలుస్తుంది కదా, ఇక్కడికి ఉండాల్సిన పాలు ఇక్కడికి వచ్చినాయి అనమాట. కొంచెం చిక్కదనం కూడా వచ్చినాయి. ఇంకొంచెం సేపు మనం ఇలా తిప్పుతూ మరిగించుకోవాలన్నమాట. ఇంకొంచెం సేపు మనం ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. మధ్య మధ్యలో ఈ మేగడంతా కూడా ఇలా లోపలికి నెట్టుకుంటూ ఉండాలి. ఇలా ఇంకా మరగాలన్నమాట. ఇంకొంచెంసేపు మరగబెడదాం. పాలన్నీ కూడా చిక్కగా దగ్గరకు అయిపోయింది అనమాట. పాలు రంగు కూడా మారిపోయింది కదా. ఈ టైంలో కొంచెం నిమ్మరసం వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసుకోండి. ఇప్పుడు నిమ్మరసం వేసుకొని కూడా మనం కలుపుతూ ఉండాలన్నమాట. మనకి పూస పూసగా రావాలి కదా మనం చేసే కలాకాండ్, అందుకోసమని కొంచెం నిమ్మరసం వేసుకోవాలి ఈ టైంలో. ఇంకా కలుపుతూ ఉండాలి. చూసారు కదా పాలన్నీ ఎలా అయినాయో. మనం నిమ్మరసం వేయటం వల్ల మనకు బాగా ఇలా అవుతుంది అనమాట. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి.
నెయ్యి చూసారు కదా ఎంత పూస పూసగా ఉందో. ఇది మన ఛానల్లో ఉందండి, ఇంట్లోనే మనం ఎలా రెడీ చేసుకోవాలో కావాలంటే ఒకసారి చూసేయండి. ఇప్పుడు మనం నెయ్యి వేసి కూడా ఇంకా బాగా కలపాలన్నమాట. ఈ నీరు కొంచెం కూడా లేకుండా బాగా కలుపుతూ ఉండాలి ఇలా. ఇప్పుడు మన కళాకాండ్ స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి, ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ బాగా కలపాలన్నమాట. చూసారు కదా దగ్గరకు అయిపోయింది చాలా. మన స్వీట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒక్క 2 నిమిషాలు కలిపేసి దీన్ని దించేసుకుందాం. దించుకునే ముందు కొంచెం యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలిపేసి దించేసుకోవడమే. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఎంత బాగుందో, పూస పూసగా మన కళాకాండ్ స్వీట్ రెడీ అయిపోయింది. ఇలాంటి బాక్స్లోకి తీసుకోండి, మీ దగ్గర ఏది ఉంటే ఆ గిన్నెలోకి తీసుకొని ఒకసారి బాగా మనం ఇలా అనాలి. ఇప్పుడు మూత పెట్టేసేయాలి. మన దగ్గర ఒక మందపాటి టవల్ తీసుకొని దీన్ని టవల్లో పెట్టేసి ఇలా పెట్టి ఒక పావు గంట ఇలా వదిలేసేయాలి. మనమైతే కలాకాని స్వీటు ప్లేట్లో కూడా తీసుకున్నాం, ముక్కలు కట్ చేసుకున్నాం. చాలా చాలా సింపుల్గా అయిపోతుందండి. కాకపోతే మనం చిన్నగా స్టవ్ దగ్గర నుంచొని రెడీ చేసుకోవాలన్నమాట, లేదంటే మాడిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు మనకి ఇదే స్వీటు బెల్లంతో చేసింది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.